ఇంకా సంఘాలకు సంబంధించిన వాళ్ళు బస్సులు కొనుగోలు చేయాలన్న ఆలోచన ఉంటే చేస్తే ఆర్టీసీకి వాటిని తిరిగి మీరు ఎంగేజ్ చేయడానికి వాటికి ఆర్టీసీ నుంచి ఆదాయం వచ్చే విధంగా మీరు బస్సులు అక్కడ పెట్టుకోవచ్చు. అదేవిధంగా స్కూళ్ళలో యూనిఫామ్స్ కుట్టే బాధ్యత కూడా మీకే ఇచ్చినాం. ఈరోజు దాదాపుగా మీకు ఈ విషయంలోనే 30 కోట్ల రూపాయల ఆదాయం వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇదే కాకుండా అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద గ్రామాలలో ఉన్న పాఠశాలలు నిర్వహించే బాధ్యత కూడా మహిళా సంఘాలకే ఇచ్చినాం. దీనికి సంబంధించి కూడా 554 కోట్ల రూపాయల పనులు మీకు ఇవ్వడం జరిగింది నాకున్న సమాచారం మేరకు. పెట్రోల్ బంకుల విషయంలో కావచ్చు, సోలార్ పవర్ ప్లాంట్ల విషయంలోనే కావచ్చు, ఇవన్నీ కూడా మిమ్మల్ని ఆర్థికంగా నిలబెట్టాలన్న ఆలోచనతోని ముందుకు తీసుకెళ్తున్నాం. ఇదే కాకుండా గత సంవత్సరం పాడి కొనుగోలు కేంద్రాల ద్వారా కూడా మహిళలు 80 కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆర్జించడం జరిగింది. సో ఈ రకంగా అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఇందిరమ్మ క్యాంటీన్లు పెట్టించడమే కాకుండా ఈరోజు ఇందిరా మహిళా శక్తి బజార్ శిల్పారామం పక్కన 150 షాపులతో 3.5 ఎకరాలు కొన్ని వందల కోట్ల రూపాయల విలువైన ఆస్తిని మీ చేతిలో పెట్టడమే కాకుండా మీ ఉత్పత్తులను అన్నిటిని కూడా అక్కడ ప్రదర్శించడం ద్వారా రాష్ట్ర స్థాయినే కాకుండా జాతీయ స్థాయిలో మీరు ఉత్పత్తి చేస్తున్న వస్తువులను ప్రజలందరికీ పరిచయం చేయడమే కాకుండా వాటిని మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా మనం ఒక వేదికగా చేసుకున్నాం. ఈ మధ్యకాలంలోనే మనం అమెజాన్తో కూడా మాట్లాడుతున్నాం. అమెజాన్లో ఆన్లైన్ మీ వస్తువులను పెడితే ఆన్లైన్లో మీ వస్తువులు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకు కూడా అవకాశం వస్తుంది. కాబట్టి తద్వారా అంతర్జాతీయ స్థాయిలో మా ఆడబిడ్డలు తయారు చేస్తున్న ఉత్పత్తులను అన్నిటిని కూడా ఈరోజు మనం జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకురావాలన్న ఆలోచనతో ఈరోజు మన ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మన ఆలోచన అంతా ఒక్కటే, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా 2034 సంవత్సరానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది మహిళల్ని కోటీశ్వరులుగా తీర్చిదిద్దితే ఆ కుటుంబం బాగుపడుతుంది. ఆడబిడ్డ ఆర్థికంగా బలపడితే ఆ కుటుంబంలో ఉన్న పిల్లల చదువులకు కానీ కుటుంబ సమస్యలకు కానీ అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది అని మనము బలంగా నమ్ముతున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని సూచనలు కలెక్టర్లకు అదేవిధంగా సంఘాల అధ్యక్షులకు నా సూచన ఏంటంటే, మనం సిపెక్ రీసెంట్గా మనము జనగణన మొత్తం అంతా తీసుకున్నాం. మీ మీ జిల్లాల వివరాలు అన్నీ మీ దగ్గర ఉన్నాయి. దానికి సంబంధించి మహిళల వివరాలు కూడా మీ దగ్గర ఉన్నాయి. ఈరోజు గ్రామాలలో మీరు మహిళలకు చీరలు పంపిణీ చేసేటప్పుడు మీరు ఈ డేటాని కలెక్ట్ చేసుకోవాలి. మీరు అక్కడ చెక్ చేసుకోండి, ఏ గ్రామంలో ఎంతమంది మహిళలు ఉన్నారో కూడా 99% మీ దగ్గర సమాచారం ఉంది. ఒకటి అరా ఏమైనా మిస్ అయినా ఈ మధ్యకాలంలోనే రెవెన్యూ తరఫున విలేజ్ సెక్రటరీ ఆఫీసర్లను కూడా వేయడం జరిగింది. అదేవిధంగా మిగతా సంస్థల సంఘాల సభ్యులను కూడా గ్రామంలో ఉండే ఎవరైనా మిస్ అయితే కూడా వాళ్ళ వివరాలు సేకరించండి. ప్రతి మహిళ ఫేస్ రికగ్నైజేషన్ వీడియో తీసుకోవాలి. అదేవిధంగా ఆధార్ నెంబర్ కూడా మీరు కలెక్ట్ చేసుకోవాలి. పంపకాలు జరిగేటప్పుడు తప్పిదాలు జరగకుండా చూసుకోవడమే కాదు, భవిష్యత్తులో వాళ్ళకి ఏ పథకం మనం పంపించాలన్నా కలెక్టర్ల దగ్గర రెడీలీ అవైలబుల్ డేటా ఉంటుంది. కాబట్టి కలెక్టర్లు ఈ విషయంలో ఒకటి సిపెక్ సర్వే డేటాను మీరు దీంట్లో క్లియర్గా మీరు ఆ డేటాను వాడుకొని ఈ చీరల పంపిణీ కార్యక్రమంలో పారదర్శకంగా, అదేవిధంగా మీకు ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎవరున్నారనే వివరాలు అందులో దొరుకుతాయి. అదేవిధంగా ఆధార్ నెంబర్ తీసుకొని రెండింటిని పోల్చి చూసుకున్నప్పుడు తప్పులు జరగకుండా ఉంటాయి. మూడోది, చీరలు అందించేటప్పుడు వాళ్ళది ఒక వీడియో తీసి మనోళ్ళు పెట్టుకున్నారంటే దానికి ఆధార్ కూడా ఇదైపోతే మనకు కరెక్ట్గా ఎక్కడైనా ఓవర్లాప్ అయింది కానీ లేకపోతే ఎక్కడైనా చిన్న చిన్న వివాదాలకు తావు లేకుండా కొందరు వచ్చినాయి రాలేదు అని వివాదం కూడా జరగకుండా, ఎందుకంటే ప్రతి మహిళకి ఇస్తున్నాం. ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో 65 లక్షల మంది మహిళలకు 65 లక్షల చీరలు పంపిణీ చేస్తున్నాం. మున్సిపాలిటీస్లో, పట్టణ ప్రాంతాలలో మార్చి 1 నుంచి మార్చి 8 వరకు 35 లక్షల చీరల పంపిణీ చేస్తున్నాం. అంటే కోటి మంది మహిళలకు కోటి చీరల పంపిణీ. ఏ మహిళ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఏ మహిళకు కూడా అందకపోవడం అనే సమస్యనే ఉత్పన్నం కాదు. కాకపోతే వీటిని జాగ్రత్తగా వాళ్లకు మీరు చేర్చాలి. ఈ రోజు నుంచి కార్యక్రమం నవంబర్ 19 నుంచి డిసెంబర్ 9 వరకు కార్యక్రమం ఉంటుంది. ఈ పంపకాలకు పకడ్బందీగా మీరు కార్యాచరణ ఏర్పాటు చేసుకున్న తర్వాత విడిగా సీతక్క గారు, అదేవిధంగా దివ్య గారు మీకు కార్యాచరణను కూడా పంపుతారు. మీ లోకల్ కలెక్టర్లు కూడా మీ దగ్గర ఉన్న మండలాలు, మీ దగ్గర ఉన్న శాసనసభ నియోజకవర్గాలు, మీరు ఒక్కొక్క శాసనసభ కొన్నిసార్లు 2 జిల్లాలలో ఉంది, మీరు పక్క జిల్లా కలెక్టర్తో సమన్వయం చేసుకొని ఆ నియోజకవర్గానికి మొత్తం ఒకే ఆఫీసర్ను పెట్టుండ్రు ఇన్ఛార్జ్గా. ఎందుకంటే మీరు ఇది రెండు రెండు ఆఫీసర్లను పెడితే సమన్వయ లోపం జరుగుతుంది. కాబట్టి ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క ఆఫీసర్ మీరు ప్రత్యేకంగా పెట్టి ఒక 1 వీక్ 10 days schedule మీరు వాళ్ళకి వేసి ఇచ్చేస్తే ఆ నియోజకవర్గంలో ఉన్న 5, 6, 7, 8 మండలాలు ఉన్న రోజుకు ఒకటి కానీ రెండు కానీ పెట్టుకుంటే 1 వీక్ 10 డేస్లో ఈ కార్యక్రమం అంతా మీకు దారిలో పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని సమన్వయం చేసుకొని, ఎందుకంటే పర్ఫెక్ట్ డేటా మీరు కలెక్ట్ చేయాలి. తూతూ మంత్రంగా ఏదో చేసినామనో ఇచ్చినామనో ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు ఏమైనా చేస్తే ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి మన దగ్గర ఇప్పుడు సిపెక్ డేటా ఉంది చాలా పక్కడ్బందీగా. మీరే ఇప్పుడు 99% ఇక్కడ ఉన్న కలెక్టర్లే ఈ డేటా అంతా కలెక్ట్ చేసిండ్రు. మహిళలు అందరూ కూడా వాళ్ళ కొంత అవగాహన ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకు తీసుకెళ్ళాలి. ఈ కార్యక్రమాన్ని కరెక్ట్గా అమలు చేయాలి. వీటిని అమలు చేయడం ద్వారా భవిష్యత్తులో ఇంకా ఏమైనా సంక్షేమ పథకాలు తీసుకొచ్చినప్పుడు మహిళలకు చేర్చడానికి ఇది ఒక మనకు ఒక ఇనిషియేటివ్. అంటే రేపు భవిష్యత్తులో ఏది ఇవ్వాలన్నా మీ దగ్గర పక్కా సమాచారం ఉంటుంది, సరైన పకడ్బందీ ప్రణాళిక ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ముందుకు వెళ్లాల్సిందిగా కలెక్టర్లందరికీ సూచన చేస్తూ ఎక్కడికక్కడ మీరు సంఘాలతోని సమన్వయం చేసుకోండి. జిల్లా కానీ మండల కానీ గ్రామ సమైక్యాలను అందరినీ కూడా సమన్వయం చేసుకొని ముందుకు వెళ్లాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా, ఎక్కడ ఎలాంటి వివాదాలకు తావు లేకుండా దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ అన్ని స్థాయిలలో ప్రజాప్రతినిధులను ఇందులో భాగస్వాములను చేయండి. ప్రజాప్రతినిధుల విషయంలో వివక్ష చూపించడం కానీ ప్రజాప్రతినిధులను ఆహ్వానించకుండా మీరు ఇంటిమేట్ చేయండి అడ్వాన్స్గా. వాళ్ళకు పార్టిసిపేట్ చేసే వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు, ఒకవేళ ఎవరైనా పార్టిసిపేట్ చేయకపోయినా మీరు కార్యాచరణ తీసుకెళ్ళండి. కానీ మీరు ప్రజాప్రతినిధులకు సమాచారాన్ని అందించకుండా ఉండకండి. ఖచ్చితంగా స్పెషల్ ఆఫీసర్, నియోజకవర్గానికి ఒక స్పెషల్ ఆఫీసర్ బాధ్యత ఆ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఆ లోకల్ ఎంపీకి కానీ ఖచ్చితంగా సమాచారం ఇచ్చి పర్సనల్ ఇంటిమేషన్ కూడా పంపించండి. దాంతో ఏంటంటే ఈ చిన్న చిన్న వివాదాలు లేకుండా క్లారిటీ వస్తుంది. ఆ రకంగా ఈ కార్యక్రమాన్ని మీరు ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి శ్రీమతి ఇందిరాగాంధీ గారి జన్మదిన సందర్భంగా మహిళలకు అందిస్తున్న చీర ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అధికారులకు, సంఘాల సభ్యులందరికీ సూచిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. అందరికీ గ్రామాలకు వెళ్ళేటట్టుగా మీరు పర్యవేక్షించుకోవాలమ్మా. ఇది మండల గ్రామ స్థాయికి కూడా అందరి మహిళలకు చేరేటట్టుగా మీరు అందరు అధికారులతో సమన్వయం చేసుకొని సంఘాల సభ్యులనే కాకుండా సంఘంలో లేని సభ్యులకు కూడా మనం చీరలు ఇస్తున్నాము.
Okay sir.
గ్రామీణ ప్రాంతాలలో మనం 65 లక్షల మందికి చీరలు ఇస్తున్నాం. మీ జిల్లాలో ఎంతమంది మహిళలు ఉన్నారో 18 ఏళ్ళ పైబడిన వాళ్ళందరికీ కరెక్ట్గా అందేటట్టుగా చూసుకొని అందరి వివరాలు కూడా సేకరించుకొని సంఘాలు అందరు సమన్వయం చేసుకోండి. మీ జిల్లా స్థాయిలో ఉన్న అందరి సంఘాలతో మీరు మీటింగ్ పెట్టుకొని జాగ్రత్తగా దీన్ని ప్రజలందరికీ చేరేటట్టు చూసుకొని సమన్వయం చేసుకోండి. భాగ్యమ్మ.
Okay sir, thank you sir.
Right అమ్మా, మంచిది.
ధన్యవాదాలమ్మా. ఇప్పుడు మనం నారాయణపేట జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా సమాఖ్య ప్రెసిడెంట్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. సిక్తా.
నమస్కారం సార్. సార్, నారాయణపేట జిల్లా నుంచి మేము కలెక్టర్ ఆఫీస్ నుంచి, తర్వాత మాతో పాటు జెడ్ఎంఎస్ ప్రెసిడెంట్ అరుంధతి గారు కూడా ఇక్కడ మాతో పాటు ఉన్నారు సార్. అందరూ జెడ్ఎంఎస్ మెంబర్స్, ఎంఎంఎస్ మెంబర్స్ కూడా జాయిన్ అయ్యారు సార్. సో ఇప్పుడు అరుంధతి గారు మాట్లాడతారు సార్.
నమస్కారం సార్, నా పేరు అరుంధతి, నారాయణపేట జిల్లా సమాఖ్య అధ్యక్షురాలిని. నమస్కారం సీఎం సార్ గారికి, మంత్రివర్యులకి మరియు కలెక్టర్ గారికి, CEO madam గారికి నమస్కారం సార్. మా దగ్గర మొత్తం 87,000 మెంబర్స్ ఉన్నారు సార్. 87,000 మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు ప్రెసెంట్ గా వచ్చింది 87% వచ్చినాయి శారీస్ మాకు డిస్ట్రిబ్యూట్ అయినాయి. సో మేము ఇది రేపటి నుంచి, ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం సార్ డిస్ట్రిబ్యూషన్.
మీ పెట్రోల్ బంక్ ఎట్లా నడుస్తుందమ్మా?
బాగా నడుస్తుంది సార్.
ఎంత వస్తుంది ఆదాయము?
డైలీ 4 ల్యాక్స్ అంటే మంత్లీ 4 ల్యాక్స్ వస్తుంది సార్. 2 ల్యాక్స్ ఎక్స్పెండిచర్ తీసేసి 2 ల్యాక్స్ మిగులుతుంది.
మంచి నెలకు 2 లక్షల ఆదాయం వస్తున్నది, 2 లక్షల ఖర్చులు పోను.
అవును సార్, ఖర్చులు పోను 2 లక్షలు
మరి అందరు అన్ని జిల్లా సమైక్యలకి ఏమంటావు పెట్రోల్ బంకులు?
ఇవ్వాలి సార్ పక్కా.
మరి అందరు మంచిగా నడుపుకుంటే ఇవ్వడానికి ఉంటుంది. మీరు వివిధ జిల్లా సమైక్యల్ని అవకాశం ఉన్నప్పుడు పిలిపించుకొని మీరు ఒకసారి మీరు petrol bunk ఏ విధంగా నడుపుతున్నారో వాళ్ళను ఒకసారి మీ దగ్గరికి ఒక్కొక్క జిల్లా వాళ్ళని పిలుచుకొని చూపించండి.
Okay
కలెక్టర్లకు కూడా నా సూచన, పెట్రోల్ బంక్స్ ఎక్కడైతే నడుస్తున్నాయో ఏ జిల్లాలో లేవో జిల్లా సమైక్య వాళ్ళని అక్కడ పెట్రోల్ బంకులు నడిచే దగ్గరికి ఒకసారి వెళ్ళి ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటే వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుంది.
okay sir.
కలెక్టర్లు కూడా అవగాహన కోసం మహిళల్ని అక్కడికి పంపించే ఏర్పాటు చేయండి. భారతరత్న మన దేశ మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి 108వ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోటి మంది మహిళలకు కోటి చీరల పంపిణీ. తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలందరికీ తెలుసు, పుట్టింటి వాళ్ళు పెట్టే సారే. సోదరులు కానీ తల్లిదండ్రులు కానీ ఆడబిడ్డలకు సారె పెట్టి చీర పెట్టడం అనేది మన సాంప్రదాయము. ఈనాడు ప్రజాప్రభుత్వం ఇందిరాగాంధీ గారి జన్మదిన సందర్భంగా ఆడబిడ్డలకందరికీ సారె పెట్టే పండుగలో భాగంగా ఇందిరమ్మ చీరల్ని ఆడబిడ్డలకు పంచాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ బాధ్యత మొత్తము సీతక్క గారికి అప్పచెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు మహిళా సంఘాలకు సంబంధించిన జిల్లా సమాఖ్య కానీ, మండల సమాఖ్య కానీ, గ్రామ సమాఖ్య కానీ అందులో ఉండే సభ్యులకు ఎలాంటి డ్రెస్ కోడ్ లేకపోవడం వల్ల సమైక్య సమావేశాలకు వెళ్ళినప్పుడు కూడా వాళ్లకు గుర్తింపు అనేది లేకపోవడము, గత ప్రభుత్వంలో వాళ్లకు సరైన ప్రోత్సాహకాలు కూడా రాకపోవడము, వడ్డీ లేని రుణాలు కానీ ఇతర కార్యక్రమాలలో కూడా వాళ్ళ పట్ల కొంత నిర్లక్ష్యం వహించడం జరిగింది. దాన్ని సరిదిద్దాలన్న ఉద్దేశంతో మన ప్రభుత్వం ఈనాడు ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఈ వీడియో కాన్ఫరెన్స్లో ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రివర్గ సభ్యులు, రాష్ట్ర స్థాయి అధికారులు, అన్ని జిల్లా కలెక్టర్లు, జిల్లా సమైక్యలతో సహా ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఈ వీడియో కాన్ఫరెన్స్లో కొన్ని అంశాలను అధికారులకు, అదేవిధంగా మహిళా సమైక్య అధ్యక్షులకు అందరు కూడా సూచన చేయాలి. ఇది ఒక పండుగ వాతావరణంలో మనందరం జరుపుకోవాలన్నది ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం.
ఇందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని అన్ని మండల కేంద్రాలలో నిర్వహించాలి. కలెక్టర్లు మీ మీ నియోజకవర్గ మీ మీ జిల్లాలో ఉన్న మండలాలలో అక్కడ ఉండే స్థానిక శాసనసభ్యులను, ప్రజాప్రతినిధులను పిలిచి మళ్ళీ ఒకే రోజు అన్ని మండలాల్లో కాకుండా విడతల వారీగా ఒకరోజు ఒక మండలం కానీ రెండు మండలాలు కానీ అట్లా పెట్టించి ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించండి. ఒక ఆర్డీఓ స్థాయి అధికారిని కానీ, జిల్లాలో ఉండే కలెక్టర్లను కానీ, అడిషనల్ కలెక్టర్లను కానీ, జిల్లా స్థాయి అధికారులను ఒక్కొక్క నియోజకవర్గానికి బాధ్యత వేసి ఆ నియోజకవర్గంలో ఉండే మండలాలను కార్యాచరణ చేసుకొని ఆ కార్యాచరణలో స్థానిక ఎంపీలను కానీ, ఎమ్మెల్యేలను కానీ, ఎమ్మెల్సీలను కానీ, ఎన్నికైన ప్రజాప్రతినిధులను కూడా ఇందులో భాగస్వాములను చేసి.